నేను ఆత్మవశుడనై ఒక దర్శనము చూసి తిని. ఆత్మవశులు, ఆత్మవశులు. ఒక్కసారిగా నువ్వు విధేయత చూపకపోయినా దేవుని మాటకు క్రమక్రమంగా క్రమక్రమంగా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తాను, వంద మాటలు దేవుడు నీకు చెప్తే కనీసం పాతిక మాటలు నువ్వు నెరవేర్చడానికి ఇష్టపడితే, ఆ పోనీలే పాతిక మాటలు వింది సంతోషం అని ఇక మొదలు పెడతాడు నీలో పని. మళ్ళీ మాట్లాడతాడు, ముప్పై మాటలు, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై, యాభై ఐదు, అరవై, అట్లా క్రమక్రమంగా క్రమక్రమం. ఒకేసారి నువ్వు సంపూర్ణంగా నాకు విధేయత చూపితే సంతోషం, కానీ దేహంలో ఉన్నావు, కొంచెం పోరాటంలో ఉన్నావు, క్రమక్రమంగానైనా నా మాటకు చెవి ఒగ్గని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా నా మాట వినండరు అని కొట్టుకుంది అదే ఆయన
అని కొట్టుకుంది అదే ఆయన.
నా నడిపింపులోకి రండిరా, నేను చెప్పిన మాట వినండిరా అని. ఆ మాట వినకనే దరిద్రం తెచ్చారు ఆ ఇద్దరు. అర్థమైందా? ఇప్పుడు మనకు తెచ్చిన ఆ దరిద్రం వదిలిపోవాలంటే ఏ మాట వినక దరిద్రం తెచ్చారో ఇప్పుడు ఆ మాట వినుటతోనే ఆ దరిద్రం పోయిద్ది. దేవునికి స్తోత్రం, ఇంకా వేరేదేం లేదు. కాబట్టి ఈరోజు ఈ ప్రతిష్టారాధనలో ఏకీభవించిన మీ అందరికీ మొట్టమొదటిగా చెప్పే మాట ఏంటంటే, దైవజనులకు, విశ్వాసులకు అందరికీ కూడా దయచేసి ఒక్కసారి మీ ఆత్మీయ జీవితాన్ని పరిశీలించుకొని, ఎన్ని చోట్ల దేవుని మాటకు తిరుగుబాటు చేసి కర్మ మూట కట్టుకున్నావో, దరిద్రం తెచ్చుకున్నావో ఒక్కసారి పరిశీలించుకొని, నీ మాట వినకయే నేను ఇటు రీతిగా అయిపోతిని, ప్రాణ సంబంధినైతిని దేవా, దేహ సంబంధినైతిని ప్రభువా, నన్ను క్షమించు, మళ్ళొక్కసారి నన్ను నేను నీకు ప్రతిష్ఠ చేసుకుంటున్నాను, నా ప్రాణాత్మ దేహములను మళ్ళా పునః ప్రతిష్ఠ చేసుకుంటున్నాను, నన్ను పరిశుద్ధపరచు, నన్ను పవిత్రపరచు, నా ప్రాణమును దేహమును అంటిపెట్టుకొని పోరాడుతున్న దయ్యములను వెళ్ళగొట్టు, ఆత్మా నన్ను నీ వశపరచుకో, నీ చిత్తమునకు లోపరుచుకో, ఆత్మా నన్ను గెలు, పరిశుద్ధాత్మ నీ ఎదుట నేను ఓడిపోవాలి తండ్రి, నీ ఎదుట నేను ఓడిపోవాలి దేవా, నేను నిన్ను గెలవకూడదు నాయన, నువ్వే నన్ను గెలవాలి.
నన్ను క్షమించు, మళ్ళొక్కసారి నన్ను నేను నీకు ప్రతిష్ట చేసుకుంటున్నాను, నా ప్రాణాత్మ దేహములను మళ్ళా పునః ప్రతిష్ట చేసుకుంటున్నాను, దయ్యములను వెళ్ళగొట్టు, ఆత్మ నన్ను నీ వశ నన్ను గెలు.
అప్పటిదాకా యాకోబు గెలిచాడు. అందుకే ముందు నుయ్యి వెనక గొయ్యి, ఆ తర్వాత తొడగూడు వసలగొట్టి యాకోబును ఓడగొట్టి ఆశీర్వాదం ఏమి ఇచ్చాడో తెలుసా? ఓడగొట్టి నీవు గెలిచితివన్నాడు. ఎప్పుడైనా ఆలోచించారా ఆ మాట? ఓడగొట్టి గెలిచావంటమేంది చెప్పనా? దేవుని నియమంలో దేవుని ఎదుట ఓడిపోయిన వాడే గెలిచినవాడు. అర్థమైందా? దేవుని ఎదుట ఓడిపోయిన వాడే గెలిచినవాడు. దేవుణ్ణి గెలిచావంటే నువ్వు ఓడిపోయినట్టు. ఎప్పుడూ గెలవద్దు, ఆయనే నిన్ను గెలవాలి. చాలాసార్లు దేవుని పాదాలు పట్టుకొని అదే ఏడుస్తాను నేను, నన్ను గెలువు నాయన, నన్ను గెలుచుకో నాయన.